కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం దివ్యాంగుల పెన్షన్ పెంచాలని వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షుడు కృష్ణ అన్నారు. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు సోమవారం బషీరాబాద్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు దివ్యాంగులకు 4,000 రూపాయల నుండి 6,000 వరకు, వృద్ధులకు, బీడీ కార్మికులకు, వితంతు మహిళలకు పింఛన్లు 2,000 నుండి 4,000 పెన్షన్ పెంచాలని డిమాండ్ చేశారు.
తహసీల్దార్ ఆఫీస్ ముందల
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చి తప్పవద్దన్నారు.
వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇంకా రానోళ్ళు కూడా చాలా మంది ఎంతో ఇబ్బంది పడుతున్నారు.
ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా ప్రతినిధి ప్రవీణ్, నరసింహులు, రవి, నారాయణ, జయశ్రీ, చమప్ప, ఎల్లమ్మ, వెంకటమ్మ, బసమ్మ, మయబమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం మా పరిపాలన వస్తే వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ, వికలాంగులకు 6,000, వృద్ధులకు 4,000, ఒంటరి మహిళలకు కూడా 4,000 ఇస్తామని, మా ప్రభుత్వం వస్తే చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనకు ఎలక్షన్ కన్నా ముందు మనకు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు మనకు ఈడికి 22 నెలలు అవుతున్నది. ఇప్పటిదాకా కూడా మన ఓట్లే వేసినాము, మాకు వస్తే 4,000 పింఛన్ వస్తుంది కదా, వికలాంగులు కూడా 6,000 పింఛన్ వస్తుంది కదా అని మనం అందరం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఓటేసినాము. ఇదివరదాకా కూడా మనకు పింఛన్లు పెంచడం లేదు. 22 నెలలు అవుతున్నది. ఈ సామాన్య ప్రజలు, చేతగానోళ్ళు, వృద్ధులు, వికలాంగులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మాకు వస్తే కదా పింఛన్ అని ఎంతో ఆశతోని కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇదే అయి ఓటేసినాము. 22 గడుస్తున్నాయి, ఇంకా కూడా మనకు పింఛన్ పెంచడం లేదు. ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు మనకు ఈ సామాన్య ప్రజలకు, బీద ప్రజలకు, చేతగాని ప్రజలకు పింఛన్ పెంచాలి. ఉండోళ్ళకి ఎవరికైనా ఉంటే వాళ్ళు ఏమన్నా చేసుకుంటే ఎట్లన్నా ఇదవుతారు. ఈ సామాన్య ప్రజలు, చేతగాని వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఆఫీసుల పడి తిరుగుతున్నారు. ఇప్పటి నుంచైనా ఆయన ఈ పేద ప్రజల గురించి, ఈ చేతగాని వాళ్ళు, వికలాంగులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటి నుంచైనా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వికలాంగులకు, వృద్ధులకు, ఇంకా చాలా మంది గ్రామాలలో పింఛన్ రానోళ్ళు కూడా ఎంతో మంది అప్లికేషన్ పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. ఈ పింఛన్లు పెంచాలని చెప్పుకుంటూ, ఇంకోటి ఈ సామాన్య ప్రజల గురించి ప్రభుత్వం చేస్తుందని ఎంతో ఆశపడి ఇచ్చేసిండ్రు. ఇప్పటి నుంచి మన ఏడైనా ఈ సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఈ సామాన్య ప్రజలు సహించరు. ఇప్పటి నుంచి కూడా మేము కూడా సహించము, ఏ దానికైనా మేము సిద్ధంగా ఉంటామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, పింఛను తప్పకుండా వచ్చినంతోటి మేము ఈ పోరాటం ఆపమని చెప్పుకుంటూ చెప్తున్నాము. ఇంతట్లో నేను బి కృష్ణ, ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షుడా వీడికి నేను ముగించుకుంటున్నాను.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.